Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.
వ్యవసాయ కుటుంబ నేపథ్యం, సాంఘిక సంక్షేమ వసతి గృహాల్లో విద్యాభ్యాసం, స్వశక్తితో తనకు తానుగా నైపుణ్యాలను ఆకలింపు చేసుకొని తనలోని నైపుణ్యాలను మెరుగుపరుచుకొని ఉద్యోగ రంగంలో చేరి అందులో రాణించి స్వచ్ఛందంగా అందులో నుంచి విరమణ పొంది రాజకీయ రంగ ప్రవేశం చేసి ఆ రంగంతో పాటు సాహిత్య రంగంలోనూ కొనసాగుతూ తనకంటూ ఓ ప్రత్యేకతను నిలుపుకోవడమే కాకుండా 3 కవితా సంపుటాలని కూడా వెలువరించి ఒక గుర్తింపు పొందిన వ్యక్తి. అంతకు ముందు పాత్రికేయ రంగంలోనూ ప్రవేశం కలిగి అక్కడి అనుభవాల్ని కూడా కలిగి ఉన్న వ్యక్తి బొల్లారం బాబన్న. మరి వారి ఈ ప్రయాణం గురించి, ఈ ప్రయాణంలో వారు పొందిన అనుభవాలను గురించి మనతో పంచుకుంటారు. ఇప్పుడు వారు మన స్టూడియోలో ఉన్నారు. నమస్కారం బాబన్న గారు.
నమస్కారం అండి.
అయితే ముందుగల్లా మీ బాల్యము, విద్యాభ్యాసం గురించి చెప్తారా, మా శ్రోతలతో పంచుకుంటారా?
మొట్టమొదటిసారిగా ఈ సంక్రాంతి పండుగ సందర్భంగా శ్రోతలకు అందరికీ కూడా నా యొక్క పండుగ శుభాకాంక్షలు. అయితే మాది తలమడుగు మండలం బరంపూర్ గ్రామం లోపల నేను జన్మించాను 1966లో. అదేవిధంగా ప్రాథమిక ఉన్నత పాఠశాల వరకు కూడా 1వ తరగతి నుండి 7వ తరగతి వరకు అక్కడే చదువుకున్నాను ప్రభుత్వ పాఠశాలలో. తర్వాత జిల్లా కేంద్రంలో, ఎందుకంటే మా ఊరికి adilabad దగ్గర కాబట్టి ఆదిలాబాద్లోనే 8వ తరగతి నుండి డిగ్రీ వరకు కూడా పూర్తిగా ఇక్కడనే విద్యాభ్యాసించడం జరిగింది. అయితే ఇక్కడ సాంఘిక సంక్షేమ హాస్టల్లో ఉంటూ ఉన్నత పాఠశాల కానీ అదేవిధంగా కళాశాల విద్యను అభ్యసించి డిగ్రీ కూడా ఇక్కడ ఉత్తీర్ణుడు కావడం జరిగింది.
అంటే మొత్తం మీద ప్రభుత్వ విద్యా సంస్థలోనే మీ విద్యాభ్యాసం కొనసాగింది. డిగ్రీ వరకు సాంఘిక సంక్షేమ వసతి గృహాల్లోనే ఉంటూ మీ చదువును కొనసాగించారు. అయితే ఆ తర్వాత మీరు ఉపాధ్యాయ వృత్తిని చేపట్టిండ్రు. అయితే ఉపాధ్యాయ వృత్తిలో చేరాలంటే ఉపాధ్యాయ వృత్తి శిక్షణకు సంబంధించిన కోర్సు టీటీసీ లేదా బీఈడ్ చేయాల్సి ఉంటుంది కదా. అయితే మీ బీఈడి కానీ ఎట్లా పూర్తి చేసిండ్రు, దానికి సంబంధించి?
నేను బీఈడి ఉస్మానియా యూనివర్సిటీలో చదవడం జరిగింది. దాంతో నేను ఉపాధ్యాయ వృత్తిలో ఎంపిక కావడం జరిగింది.
అయితే ఇప్పుడు మీరు ఉపాధ్యాయ వృత్తిలోకి రాకముందు కొంతకాలం పాత్రికేయుడిగా కూడా పనిచేసిండ్రు. మరి ఆ అనుభవాల్ని పంచుకుంటారా?
డిగ్రీ తర్వాత ఇక్కడ ఏదైతే జిల్లా కేంద్రంలో ఈనాడు పత్రికా కేంద్రం ఉండే, అందులో గ్రామీణ విలేకరిగా నా అనుభవం ఉంది. ఎందుకంటే మానవీయ కోణంలో కానీ అదేవిధంగా పరిశోధనాత్మకమైనటువంటి వార్తలు రాయడంలో చాలా ఆసక్తి చూపేది. అందులో భాగంగానే అడవి బిడ్డల అమ్మకం అనేది సెన్సేషనల్గా వార్త వచ్చడం జరిగింది మెయిన్ పేజీలో. అదేవిధంగా ఏదైతే ఇక్కడ ప్రభుత్వ కార్యాలయం లోపల కుంభకోణం జరిగింది, దాన్ని కూడా వెలికి తీయడం జరిగింది. అది వార్తాపత్రికలో పనిచేసిన సందర్భంలో నాకు సంతృప్తి వచ్చిన సందర్భం అది.
అప్పుడు ఈ పాత్రికేయ రంగంలో ముఖ్యంగా ఈ రిపోర్టర్ల మధ్య ఈ వార్తలు రాయడంలో ఏ రకమైన పోటీ ఉంటుండే? ఎట్లాంటి వాతావరణం ఉంటుండే అప్పుడు?
అంటే వాస్తవంగా ఏంటంటే పత్రికల మధ్య కానీ విలేకరుల మధ్య కానీ రాయాలనే తత్వం ఉంటుండే. సమాజానికి సేవ చేయాలనేది, అదేవిధంగా ఎక్కడైనా అవినీతి జరిగినా కానీ దాన్ని వెత్తి చూపాలి. అప్పుడు కూడా అధికారులు వెంటనే రాసిన వార్తలకు స్పందించి వాటికి పరిష్కారం కూడా లభించేది. దాదాపు 30 సంవత్సరాల కిందటి ఈ సంఘటన. అయితే ప్రధానంగా ఏదైతే పత్రికలు ఉన్నాయో ఈనాడు కానీ ఆంధ్రజ్యోతి కానీ ఇటువంటి పత్రికల్లో వచ్చిన వెంటనే ఏదైతే అధికారుల స్పందన జరిగినట్లయితే అక్కడ వార్తలు రాయడానికి కూడా ఆసక్తి చూపేది విలేకరులు, గ్రామీణ విలేకరులు కానీ పట్టణ విలేకరులు కానీ.
అంటే అప్పుడున్న స్పందనను బట్టి రాయడానికి ఇంకా కొంత ఉత్సాహం దొరికేది.
ఉత్సాహం దొరికేది. తర్వాత ఆతృతగా అన్ని కోణాల లోపల వార్త రాయడానికి కృషి చేసేది గ్రామీణ విలేకరులు.
మరి అట్లా పాత్రికేయ రంగంలో మీరు అనుకున్న కోణాల్లో వార్తల్ని రాస్తూ ఒక అనుభవం పొందిండ్రు కదా, మరి అదే రంగంలో కాకుండా మళ్ళీ ఉద్యోగ రంగంలోకి షిఫ్ట్ అయ్యారు కదా, మరి అది ఎట్లా జరిగింది?
అయితే దీంట్లో అంటే గ్రామీణ విలేకరిగా పనిచేస్తున్నప్పుడే ఆ ఎగ్జామ్ రాసిన తర్వాత నేను ప్రభుత్వ ఉపాధ్యాయుని ఎంపిక కావడం జరిగింది. దాంట్లో కూడా నేను మెరిట్లో ఎంపిక కావడం జరిగింది. అదేవిధంగా ఒకటి నా ఆలోచన ఉంటుండే, అయితే ప్రజలకు ఏదో రకంగా సేవ చేయాలి అంటే ప్రత్యక్షంగా నా పరోక్షంగా అనేది నా మనసులో ఎప్పుడు ఉండేది. అందుకని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగం చేస్తున్నప్పుడు నిజంగా అంటే అప్పుడు నాకు ఆనందం అనిపించలే, కానీ అయితే ఎప్పుడైతే 10-12 సంవత్సరాలు నేను ప్రభుత్వ ఉద్యోగం చేశాను, ఉద్యోగం చేసిన తర్వాత ప్రజాసేవ చేయాలనేది ఒక ప్రజాహితంలో ఉండి ప్రజాసేవన చేయాలనేది ఒకటి సంకల్పం ఉండి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఏదైతే political power is the master key అని అన్నాడో ఆ లక్ష్యాన్ని నాకు ఎప్పుడు నా మనసులో ఉండేది కాబట్టి రాజకీయాల్లో రావాలని చెప్పేసి ఆలోచన కలిగింది.
అయితే ఉద్యోగ జీవితం నుంచి రాజకీయ రంగంలోకి ఎట్లా మారిండ్రు, అక్కడ ఎట్లా కొనసాగిండ్రు అనే దాని గురించి మనం మాట్లాడుకునే కంటే ముందు ఈ ఉద్యోగ జీవితానికి సంబంధించిన అనుభవాల్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఉపాధ్యాయ వృత్తిలో చేరిన తర్వాత ఎక్కడెక్కడ పనిచేసిండ్రు, ఆ అనుభవాల్ని చెప్తారా?
నేను మొట్టమొదటిసారిగా ప్రభుత్వ ఉపాధ్యాయునిగా ఎంపికైన తర్వాత కజ్జర్ల గ్రామం లోపల ప్రాథమిక ఉన్నత పాఠశాలలో జాయిన్ కావడం జరిగింది మొట్టమొదటిసారిగా. తర్వాత తలమడుగులో 4 సంవత్సరాల పాటు అక్కడ మండల కేంద్రంలో పనిచేస్తూ అంటే ప్రతి దినం కూడా విధులు నిర్వహిస్తూ పిల్లలకు ఒక మంచి బోధన చేయాలనే తపనతోటి అక్కడ పనిచేయడం జరిగింది. అదేవిధంగా దాని తర్వాత సకినాపూర్ గ్రామం, చివరిగా అర్లి అనే గ్రామం లోపల కేవలం 1 సంవత్సరం పనిచేసి 2001 జూన్లో నేను రాజీనామా చేయడం జరిగింది.
అయితే 2001లో మీరు స్వచ్ఛందంగా ఉద్యోగ విరమణ పొంది రాజకీయ రంగ ప్రవేశం చేసిండ్రు కదా. అయితే ఇప్పుడు అంతకుముందు ఉపాధ్యాయుడిగా దాదాపు 12-13 సంవత్సరాల అనుభవం ఉంది. అయితే అప్పుడు ఈ ప్రభుత్వ పాఠశాలలు అంటే మీరు చదువుకున్నప్పటికీ మళ్ళీ మీరు ఉపాధ్యాయ వృత్తి చేపట్టి విద్యా సంస్థలో ఉద్యోగంలో చేరినప్పటికీ ఎట్లాంటి మార్పును గమనించిండ్రు పాఠశాలల్లో? ఇంకా ఎలాంటి మార్పు వస్తే బాగుంటుంది? అంటే ఒక మాజీ ఉపాధ్యాయుడిగా అయితేనేమి, ఒక పూర్వ విద్యార్థిగా అయితేనేమి మీ అభిప్రాయం చెప్పండి.
అయితే నేను కూడా ఈ ప్రభుత్వ పాఠశాలలోనే చదివాను కాబట్టి పేద వర్గాలకు చెందినటువంటి, నిరుపేద వర్గాలకు చెందినటువంటి విద్యార్థులు, అదేవిధంగా ఎస్సీ ఎస్టీలే కాకుండా అందరూ కూడా గ్రామాల లోపల అప్పుడు ఈ ప్రైవేటు పాఠశాలలు ఉండేది కాదు, జిల్లా కేంద్రంలో కూడా. అయితే అటువంటి సందర్భం లోపల అన్ని వర్గాల ప్రజలు, ముఖ్యంగా నిరుపేద ప్రజలు ఈ ప్రభుత్వ పాఠశాలలో చదివేది కాబట్టి వాళ్లకు మంచి చదువు నేర్పినట్లయితే వాళ్ళు భవిష్యత్తులో మంచి విఘ్నులవుతారని చెప్పేసి నాకు ఎప్పుడు ఆలోచన ఉండేది. అయితే నేను చదువుకున్నప్పటికీ తర్వాత నేను ఉపాధ్యాయునిగా ఎంపికైన తర్వాత ఈ ప్రభుత్వ పాఠశాలలో మార్పులు చాలా, ఎందుకంటే ప్రభుత్వం చేపడుతున్నటువంటి అభివృద్ధి పనులు, పాఠశాల భవనాలు కానీ, అదేవిధంగా అంటే ఉపాధ్యాయులను పూర్తి సిబ్బంది నియమించి ఈ పాఠాలు సక్రమంగా జరిగే విధంగా, సిలబస్ పూర్తి అయ్యే విధంగా ప్రభుత్వము చర్యలు చేపట్టడం జరిగింది. దీంతో మాతరం అంటే మేము 1980 ఆ ప్రాంతంలో, 80-90 ప్రాంతంలో మేము అంటే పాఠశాల విద్యను అభ్యసించినప్పటికీ, అయితే ఈ 91 2001 వరకు ఆ మధ్య కాలంలో ఉపాధ్యాయునిగా పనిచేసినప్పుడు గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి పాఠశాల లోపల మెరుగైనటువంటి సదుపాయాలు కల్పించడంతో ఏదైతే పేద వర్గాలు పాఠశాలకు వస్తారో పిల్లలు, వాళ్లకు మెరుగైనటువంటి విద్య పొందే అవకాశం లభించింది.
అంటే ఇప్పుడు గతంతో పోల్చి చూస్తే ప్రభుత్వ పాఠశాలల్లో కూడా అవకాశాలు మెరుగైనాయి, అక్కడ కూడా మంచి నాణ్యమైన విద్య దొరుకుతుందనేది స్పష్టమవుతుంది. అయితే ఉద్యోగం పురుష లక్షణం అంటారు. అంతేకాదు ఉద్యోగం భవిష్యత్తుకు ఒక భరోసా కూడా ఇస్తుంది. అట్లాంటి భవిష్యత్తునిచ్చే ఉద్యోగం, అంటే ఒక భరోసానిచ్చే ఉద్యోగం ఎందుకు వదులుకోవాలనుకున్నారు? ఎందుకు ఆ ఉద్యోగం నుంచి స్వచ్ఛందంగా విరమణ పొందినరు?
అయితే ఇదివరకు నేను చెప్పినట్లు ఏదైతే ఈ పత్రికా రంగంలో పనిచేయడంతో ఈ రాజకీయ ప్రభావాలు, ఎందుకంటే రాజకీయ కోణంలో ఉన్నటువంటి ప్రతి ఎన్నికల్లో కూడా వార్తలు రాసేది. అయితే రాజకీయ నాయకులు ఏ విధంగా శాసిస్తారు, అదేవిధంగా వాళ్ళ యొక్క పొలిటికల్ పవర్ ఏ విధంగా ఉంటుంది అనేది నేను గమనించడంతో కొంత ఈ పత్రికా రంగం ప్రభావితం చేసింది. రెండవది, ఉపాధ్యాయునిగా ఉండి సామాన్య ప్రజలకు కానీ సామాన్య ప్రజల యొక్క పిల్లలకు చదువు నేర్పే అంకితభావంతో పనిచేయాలనే ఏదైతే లక్ష్యం ఉండేనో దానికంటే కూడా ఏదైతే నిరుపేద ప్రజలకు ప్రజాహితంలో ఉండి సేవ చేయాలనే సంకల్పము దృఢంగా రావడంతో ఒక కఠినమైనటువంటి, ఎందుకంటే వ్యక్తిగత జీవితము ఏమైతుందని కూడా ఆలోచించకుండా నేను ఈ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క ఆలోచన విధానంతో political power is the master key ఏదైతే అన్నాడో ఆ భావన కొద్దీ నేను ప్రత్యక్ష రాజకీయాల్లో రావడం జరిగింది.
అంటే ఇప్పుడు ఈ రాజకీయ రంగంలో మీకు ఆరాధించే నాయకులు లేదా ప్రేరణ కలిగించిన, స్ఫూర్తి పొందిన నాయకులు ఎవరు అంటే ఎవరి గురించి చెప్తారు? ఎవరున్నారు అట్లాంటి నాయకుల్ని మీరు ఎవరిని చూసి ప్రేరణ పొందినరు?
అయితే అప్పుడు పాలిస్తున్నటువంటి ఏదైతే ప్రభుత్వంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రులు, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు ప్రజల వద్దకు పాలన తర్వాత అనేక కార్యక్రమాలు చేపట్టిండు. దాన్ని నాకు ఎక్కువ ఆకర్షితం చేసింది.
దాని తర్వాత కూడా వచ్చినటువంటి ముఖ్యమంత్రులు బాగానే ఉండే. అయితే ఏదైతే రాజకీయ పరిణామాలు మారుతూ వచ్చినాయో, అంటే ఇప్పుడు దాదాపు ఒక 23 సంవత్సరాల కిందట ఏదైతే రాజకీయ పరిణామాలు చోటు చేసుకున్నాయో, ఇప్పుడు మారిన రాజకీయాలను చూస్తుంటే కొంతవరకు బాధ కలుగుతుంది.
అయితే రాజకీయ రంగంలో కొనసాగాలి, ప్రజాసేవే పరమావధిగా ఈ రంగంలో కొనసాగాలన్న ఆసక్తితో ఈ రంగంలోకి అడుగుపెట్టిండ్రు. మరి ఈ రంగంలో ప్రస్తుతం కొనసాగుతున్నారు. మరి ఈ రాజకీయ రంగానికి సంబంధించిన అనుభవాలు, అట్లాగే మీలో కవిని మేల్కొల్పి సాహిత్య రంగంలో కూడా మీరు మీ సేవల్ని అందిస్తున్నారు. ఈ రంగాలకు సంబంధించిన అనుభవాల్ని మరో కార్యక్రమంలో ముచ్చటించుకుందాం. ఈ భాగంలో మీ కుటుంబ నేపథ్యం, మీ విద్యాభ్యాసం, మీ పాత్రికేయ ఉద్యోగ రంగ అనుభవాలను గురించి మా శ్రోతలతో ఇలా పంచుకున్నందుకు మీకు ధన్యవాదాలు. నమస్కారం.
నమస్కారం.
Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.